No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఆన్లైన్లో కోళ్ళు తీసుకోవాలనుకునేవారు ఒకటికి రెండు సార్లుగా పది సార్లు ఆలోచించి తీసుకోండి. ఎందుకంటే ఫ్రాడ్ జరుగుతూ ఉందండి. చాలా జాగ్రత్తగా చూసుకొని తీసుకోవాల్సిన బాధ్యత అయితే ఖచ్చితంగా మీకు ఉంది. నేను జస్ట్ మీకు ఇన్ఫర్మేషన్ పాస్ చేయడానికి మాత్రమే ఉన్నాను. ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఆన్లైన్లో కోళ్ళు తీసుకునేటప్పుడు ఒకటికి పది సార్లు జాగ్రత్తగా ఆలోచించుకొని చూసుకొని తీసుకోండి. అలాగే ఈరోజు టాపిక్ వచ్చేసి టూ టాప్ క్వాలిటీకి సంబంధించిన రెండు పుంజులు మీ ముందు తీసుకొని రావడం జరిగింది. ముందుగా ఇక్కడ మీరు చూస్తున్న కోడి యొక్క వివరాలు చూసుకున్నట్లయితే రెండు కోళ్ళు కూడా చాలా మంచి క్వాలిటీకి సంబంధించినవి చెప్తున్నారండి. ఎర్రనెములు మాత్రం టాప్ క్వాలిటీ, అలాగే హై హై రేంజ్ హై క్వాలిటీకి సంబంధించినగా చెప్తున్నారు. ఎత్తు వచ్చేసి ఇరవై మూడు అంగుళాలు, బరువు వచ్చేసి మూడు కేజీల పైన ఉంటుందని చెప్తున్నారు. వయసు వచ్చేసి పదకొండు నెలలు వయసు కలిగిన పట్టాగా చెప్తున్నారు. సంక్రాంతికి అయితే చాలా బాగుంటుందని చెప్తున్నారండి. కాస్ట్ వచ్చేసి పద్నాలుగు వేల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. అలాగే రెండో కోడి వచ్చేసి కాకినెమలి, ఎత్తు వచ్చేసి ఇరవై మూడు అంగుళాలు, బరువు వచ్చేసి రెండున్నర కేజీలు, బలం తక్కువలో ఉందని చెప్పి చెప్తున్నారు. కోడిపిల్ల అయితే బాగుంటుందని చెప్తున్నారు. కాకినెమలి కాస్ట్ వచ్చేసి ఐదు వేల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. రెండు పుంజులు కనుక కలిపి తీసుకుంటే కొంచెం డిస్కౌంట్ అయితే ఇస్తామని చెప్పి బ్రదర్ అయితే మనతో చెప్తున్నారు. రెండు కూడా క్వాలిటీ చాలా బాగుంటాయని చెప్తున్నారు. ఎర్రనెమలి మాత్రం ఖచ్చితంగా టాప్ క్వాలిటీకి వాడుకునే కోడిపిల్లగా చెప్తున్నారు. అలాగే బ్రదర్ అడ్రస్ వచ్చేసి ప్రకాశం జిల్లా అద్దంకి అండి. ప్రకాశం జిల్లా అద్దంకి నుంచి బ్రదర్ నరేందర్ రెడ్డి గారికి సంబంధించిన కోల్డ్ ఫ్రెండ్స్ ఇవి రెండు కూడా. బ్రదర్ సంబంధించిన వీడియోస్ ఇంత ముందు కూడా ఉన్నాయి, చూసుకొని తీసుకోండి ఖచ్చితంగా. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి చేస్తామని చెప్తున్నారు friends. A P Telangana main main సిటీస్కి transport చేస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ అప్పుడు కూడా ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా చూసుకొని తీసుకోండి ఖచ్చితంగా. అలాగే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.